ఉమ్మడి విశాఖ జిల్లాలో టీడీపీ కంచుకోటగా నిలుస్తున్న భీమిలి నియోజకవర్గం సీటును ఎట్టకేలకు మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు ఒక పార్టీ అధిష్టానం కేటాయిస్తూ శుక్రవారం ప్రకటించింది. అయితే భీమిలి నియోజకవర్గం నుంచి ఇప్పటికే ఒక్కసారి పోటీ చేసి ఘన విజయం సాధించిన గంటా మరోసారి తన సత్తాను చాటుకునేందుకు సిద్ధపడుతున్నారు. ఇద్దరు మాజీ మంత్రులుగా ఉన్న గంటా శ్రీనివాసరావు, అవంతి శ్రీనివాస్ మధ్య బిగ్ ఫైట్ జరగనుంది. ఒకప్పుడు ఇద్దరు ప్రాణ స్నేహితులుగా ఉండే గంటా శ్రీనివాసరావు, అవంతి శ్రీనివాసరావుల మధ్య ఈసారి భీమిలి వేదికగా నువ్వా నేనా అనే పోటీ జరగనుంది. ఎట్టకేలకు మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు ఆశించిన భీమిలి సీట్ను పార్టీ కేటాయించడంతో ఆయా క్యాడర్ అంతా ఆనందోత్సవాల మధ్య సంబరాలను జరుపుకుంటున్నారు.
సార్ ఒకసారి అలా పెట్టండి సార్, ఇలా చూడండి సార్. సార్ ఇలా చూడండి సార్.
శంఖారావం ఈ సభ నుంచే పూరించిపోతా ఉన్నారు. ఈ
పద్మ అవార్డ్స్ మన చిరంజీవి గారికి, అలాగే వెంకయ్యనాయుడు గారికి, ఇట్లా ఎంత
మన తెలుగు ప్రజల ఆరాధ్య దైవం యుగపురుషుడు అన్న ఎన్టీఆర్ గారి
సైలెన్స్ తీయలేరండి. సార్ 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 గుడ్. అయ్యే రికార్డ్ అవుతుంది ఆడియో. తీయాలి కానీ అదే అరుపులు కేకలు. సార్ కొంచెం ఇలా తిరగండి. సార్ ఒకసారి అలా పెట్టండి సార్, ఇలా చూడండి సార్. సార్ ఇలా చూడండి సార్.
శంఖారావం ఈ సభ నుంచే పూరించిపోతా ఉన్నారు. ఈ
పద్మ అవార్డ్స్ మన చిరంజీవి గారికి, అలాగే వెంకయ్యనాయుడు గారికి, ఇట్లా ఎంత.
మన తెలుగు ప్రజల ఆరాధ్య దైవం యుగపురుషుడు అన్న ఎన్టీఆర్ గారి.